అందరికీ నమస్కారం. బాగున్నారా? మనకు హెల్త్ మెయింటైన్ కావాలంటే మనం డైలీ చేసేటువంటి యాక్టివిటీలోనే కొంచెం చేంజెస్ చేయాలి. నేను ఇదే చెప్పబోయేది చాలా ముఖ్యమైనటువంటి చేంజ్. దీన్ని కానీ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ మీ పొట్టకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు కంట్రోల్ చేసుకోవచ్చు, రాకుండా ఆపేయచ్చు. ప్రివెన్షన్ ఉంటుంది. ఎందుకంటే ప్రాబ్లం వచ్చిన తర్వాత హడావిడి పడిపోయి మనం డాక్టర్ల చుట్టూ తిరిగినంత మాత్రాన లేకపోతే ట్యాబ్లెట్లు వాడినంత మాత్రం ప్రాబ్లం సాల్వ్ కాదు. అది సాల్వ్ చేసినా కానీ మనకు హండ్రెడ్ పర్సెంట్ అయితే సాల్వ్ కాదు. కానీ రాకుండా మనం హండ్రెడ్ పర్సెంట్ ప్రివెంట్ చేయొచ్చు. దేని గురించి మాట్లాడుతున్నాను తెలుసా? కమోడ్ గురించి మాట్లాడుతున్నాను నేను. అంటే మనకు ప్రాబ్లం ఈ లోయర్ అబ్డామిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా చేయాలంటే ఏదో పెద్ద పెద్ద ఎక్సర్సైజులు చేయడాలు, లేకపోతే ప్రొఫెషనల్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవడం ఏం అవసరం లేదండి. మీ కమోడ్ ఒకటి చేంజ్ చేయండి, వెస్ట్రన్ కమోడ్. ఈ రోజుల్లో మనకు ఈ లగ్జరీ కావచ్చు, లేకపోతే సొఫిస్టికేషన్ కావచ్చు, నీట్నెస్, ఇటువంటి విషయాలన్నీ కన్సిడర్ చేసేసరికి చాలామంది ఇళ్లలో ఈ వెస్ట్రన్ కమోడ్సే ఉంటున్నాయి. ఇండియన్ కమోడ్స్ వాడకం చాలా తక్కువైపోయింది. యాక్చువల్గా ఫారిన్ కంట్రీస్లో ఇండియన్ కమోడ్స్కి షిఫ్ట్ అవుతున్నారు, మనం మాత్రం వెస్ట్రన్ కమోడ్కి షిఫ్ట్ అవుతున్నాం. అంటే ఆ కూర్చోవడం కొంచెం ఈజీగా ఉంటుంది, ఎందుకంటే ఈ మోకాళ్ళ నొప్పులు వస్తాయి, నడుము నొప్పులు ఉంటాయి, అందుకని కూర్చోవడం ఈజీగా ఉంటుంది. చైర్ లాగా ఉంటుంది ఒకటి. ఇంకొకటి దానికి సాయిలింగ్ అంటారు, అంటే అంటుకొని గలీజ్గా కనిపించడం అటువంటి ఏమీ ఉండవు. ఈ ఫీలింగ్తో ఉంటారు చాలామంది. చూడడానికి నీట్గా కనిపిస్తుంది అంటారు, కానీ బట్ మన హెల్త్ కూడా ఎఫెక్ట్ అవుతుంది కదా. మీరు ఇండియన్ కమోడ్లో మీరు కూర్చుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ హిప్ జాయింట్ అనేది ప్రెస్ అవుతుంది. హిప్ జాయింట్ ఫ్లెక్సిబిలిటీ, ఆ కూర్చున్నటువంటి గొంతు కూర్చుంటారు కదా, అలా కూర్చున్నప్పుడు హిప్ జాయింట్లో ఉండేటువంటి మజిల్స్ అండ్ టిష్యూస్ కూడా ఓవర్ స్ట్రెచ్ అవుతాయి. దానివల్ల అక్కడ ఒక ఇంగ్వైనల్ కెనాల్ అని చెప్పి ఉంటుంది. దాని నుంచి ఒక నాలుగు బయటకు అంటే సప్లై ఉంటుంది అన్నమాట, మనకు గైనిక్ ఆర్గాన్స్కి సప్లై ఉంటుంది. సో ఆ ఇంగ్వైనల్ కెనాల్ వీక్ అయిందనుకోండి, దాని నుంచి ఉబ్బులాగా ఇలా వచ్చేస్తుంది, బయటకు వస్తుంది. దాన్ని ఇంగ్వైనల్ హెర్నియా అంటారు. ఇంగ్వైనల్ హెర్నియా వచ్చిందంటే ఈ టెస్టికల్స్ ఎఫెక్ట్ అయిపోతాయి. ఓకే, అలాగే సెక్స్ సామర్థ్యం తగ్గడం కూడా చూస్తారు. పెయిన్, విపరీతమైన పెయిన్ ఉంటుంది. ముందు నడక మారుతుంది, ఏ వైపు అయితే నొప్పి ఉంటుందో ఆ వైపు పూర్తిగా ప్రెషర్ వేయలేకపోతారు, దానివల్ల సివియర్ పెయిన్ ఉంటుంది. అక్కడ పెయిన్ వచ్చేళ్ళకి చాలామంది ఇది మనకు ఇంగ్వైనల్ హెర్నియా అని తెలియకముందే ఏదో డైజెషన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అని చెప్పి రకరకాల గ్యాస్ట్రాంటాలజిస్ట్ని కలవడాలు, వాళ్ళకి తెలిసిన వైద్యాలు వాడాలు ఇటువంటి చేస్తూ ఉంటారు. కానీ యాక్చువల్గా రీజన్ ఇది ఉంటుంది. అలాగే మీరు అలా గొంతు కూర్చొని మోషన్ పోయినందువల్ల మీకు పొత్తి కడుపు మీద ప్రెషర్ పడుతుంది. పొత్తి కడుపు మీద ప్రెషర్ పడేసరికి ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి ఫ్యాట్ మొబిలైజ్ అయిపోతుంది, అక్కడ ఫ్యాట్ చేరదు.
పాత రోజుల్లో బాడీలో కొంచెం వేరే చోట్ల ఫ్యాట్ వచ్చినప్పటికీ కూడా పొట్టలో రాదు. ముఖ్యంగా ఈ సిజేరియన్ అయి ఉంటుంది కదా, వాళ్ళకి చాలా ఈజీగా ఫ్యాట్ వచ్చేస్తుంది, పొట్టలో లోయర్ అబ్డమెన్ పెరుగుతుంది, పియర్ షేప్డ్ అంటారు. వాళ్ళు ఆ సర్జరీ అయిపోయిన తర్వాత, సిజేరియన్ అయిపోయిన తర్వాత ఒక మూడు నెలల తర్వాత ఖచ్చితంగా ఇండియన్ కమోడ్ మీదే ప్రాక్టీస్ చేయాలి. అలా చేస్తే ఆ లోయర్ అబ్డమెన్లో ఫ్యాట్ చేరదు, లావు కారు. అలాగే ఈ రోజుల్లో కామన్ కంప్లైంట్ ఫ్యాటీ లివర్. అంటే తీసుకునేటువంటి ఫుడ్ ద్వారా కావచ్చు, లేకపోతే ఈ పొల్యూషన్ వల్ల కానీ, పెస్టిసైడ్స్ వల్ల కానీ, వీటి కారణాల వల్ల మన ఫ్యాట్ వెళ్ళి ఆ లివర్లో చేరి అది ఎన్లార్జ్ అవుతూ ఉంటుంది, దాని ఫంక్షన్ తగ్గుతూ ఉంటుంది. ఈ ఫ్యాటీ లివర్ రాకుండా ప్రతిరోజు మీరు మీ లివర్ని స్టిమ్యులేట్ చేయాలి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా ఏ మందులు వాడక్కర్లేదు, ఏ డీటాక్స్ ప్రోగ్రామ్కి వెళ్ళక్కర్లేదు, జస్ట్ ఇండియన్ కమోడ్ మీద కూర్చోండి. అలాగే ఇంకోటి చెప్పనా, పైల్స్ హెమరాయిడ్స్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి స్పింక్టర్, మన యానల్ స్పింక్టర్ ఉంటుంది కదా, దాని ఫ్లెక్సిబిలిటీ మెయింటైన్ అవుతుంది. ఫ్లెక్సిబిలిటీ మెయింటైన్ దానికి ఒక ఎక్సర్సైజ్ లాగా పనిచేస్తుంది. అప్పుడేమవుతుందంటే కావాల్సినటువంటి ప్రాపర్ ప్రెషర్ వస్తుంది, మనం మోషన్ వెళ్ళినప్పుడు ఈజీ మోషన్ అవుతుంది. కానీ మీరు వెస్ట్రన్ కమోడ్లో కూర్చున్నారు అనుకోండి, ఆ ప్రెషర్ రాదు. ఏదో చైర్లో కూర్చున్నట్టు కొంచెం పడుతుంది, దానివల్ల మీరు ప్రెషర్ అప్లై చేయాలి. మీరు వాలంటరీగా ప్రెషర్ అప్లై చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్పింక్టర్ వీక్ అవుతుంది, లోపల నుంచి ఉన్నటువంటి పేగులు కొంచెం చిట్లడం జరుగుతుంది. దానివల్ల మీకు పైల్స్, హెమరాయిడ్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. అందులో ఈ రోజుల్లో మనం కంటిన్యూస్గా సిట్టింగ్ జాబ్సే ఉంటున్నాయి కదా, కంటిన్యూస్గా కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే హీట్ లోకల్ అక్కడే తయారైపోయి మీ యానల్ మజిల్ చాలా వీక్ ఉంటున్నాయి. అందుకని ఏమాత్రం కొంచెం ప్రెషర్ అప్లై చేసినా మీకు పైల్స్, హెమరాయిడ్స్ లాంటివి వచ్చేటి ఉంటాయి. అలాగే ఇండైజెషన్, కాన్స్టిపేషన్, ఈ అసిడిటీ ప్రాబ్లమ్స్ కూడా రావు. ఎందుకంటే మీ థైస్ కూర్చున్నప్పుడు మీ థైస్ పొట్టకు ప్రెస్ అవుతాయి, దానివల్ల అక్కడ ఉన్నటువంటి గాల్ బ్లాడర్ స్టిమ్యులేట్ అవుతుంది, ప్యాంక్రియాస్ స్టిమ్యులేట్ అవుతుంది, ఆటోమేటిక్గా గ్యాస్ట్రిక్ జ్యూసెస్ సెక్రెషన్ ఉంటుంది. మీకు అబ్జార్ప్షన్ కెపాసిటీ కూడా బాగా పెరుగుతుంది, తీసుకున్న ఫుడ్ ప్రాపర్గా అబ్జర్వ్ చేయగలుగుతారు. ముందు నుంచి ఈ ఇండియన్ కమోడ్ని మీరు వాడుతూ ఉంటే మీకు ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ప్రాబ్లం కూడా రావు. ఎందుకంటే మీరు ప్రెస్ చేసినప్పుడు లంగ్స్కి ఆక్సిజనేషన్ లెవెల్స్ బాగా పెరుగుతాయండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకొకటి చెప్పనా, బ్యాక్ పెయిన్ గురించి మీరు మర్చిపోవచ్చు, అస్సలు బ్యాక్ పెయిన్ రాదు. మీరు అంటే బ్యాక్ దగ్గర ఉన్నటువంటి లంబార్ వర్టిబ్రా దగ్గర చిన్న స్కాల్నే మజిల్స్ అని ఉంటాయి, అవి స్ట్రెచ్ అయ్యి స్ట్రెంగ్తన్ అవుతాయి. సపోర్ట్ ఇచ్చేటువంటి టెండాన్స్ ఏవైతే ఉన్నాయో వాటి ఎలాస్టిసిటీ మెయింటైన్ అవుతుంది. దానివల్ల డిస్క్లు బయటికి రావు, డిస్క్లు బయటకు వచ్చిన బాడీ ఆటోమేటిక్గా సెట్ చేసుకుంటుంది, మీ స్పైన్ కర్వేచర్ మెయింటైన్ అవుతూ వస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ ఇంక చెప్తూ ఉంటే ఇంకో గంట చెప్పొచ్చు దీనివల్ల బెనిఫిట్స్.
మీ బాడీలో మనం ఈ రోజుల్లో సఫర్ అయ్యేటువంటి చాలా ప్రాబ్లమ్స్కి ఒకే ఒక సొల్యూషన్ ఈ ఇండియన్ కబోర్డ్ వాడటం. వాడతారు కదా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.